ఏపీ మిత్రులారా, ఎవరైతే నా తెలంగాణ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనము గత కొన్ని రోజుల నుండి వివిధ పార్టీ నాయకులు వచ్చి మనకు ఎన్నో వాగ్దానాలు, హామీలు ఇవ్వడం జరిగింది. వాటిని నెరవేరుస్తాము, కేవలం మీ ఓటు వేసి మనను మీ ప్రతినిధిగా ఎన్నుకుంటే మీకు కావాల్సినటువంటి వాగ్దానాలు అన్నిటిని నెరవేరుస్తామని మనకు వివిధ పార్టీ నాయకులు గత ఒక నెల రోజుల నుండి అనుకుంటా మనకు వివిధ రకాలైనటువంటి వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. సరే, వారి పని వారు కూడా చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఓటు పైన ఎంతగానో అవేర్నెస్ కూడా కల్పించడం జరిగింది, ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా. అయితే మనకు ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఓటు హక్కు రావడం కోసము ఎంతో మంది వీరోచిత పోరాటాల ఫలితం వలనే ఈరోజు మనకు ఓటు హక్కు రావడం జరిగింది మిత్రులారా. 1991, 92 రౌండ్.